దేవుడమ్మో దేవుడు కచీరు ఏలబడ్డరా దేవదేవుడే మల్లాపురి పట్టణంలో దేవదేవుడు మల్లయ్యో దేవుడు రాజమేలుతున్నాడు రామ రామ రామ. అటువంటి వాడు మల్లన్న దేవుడు మల్లన్న. అడిగిన వారికంతే దానం, అడిగిన వారికంతే దానము, గోదానము, భూదానము, సువర్ణ దానమే. దేవుడు దండ దానం అంటాడు దేవుడు మల్లన్న. అవురా దండ దానం అంటాడు దేవుడు మల్లన్న. దేవుడు వాళ్ళు చూసి వస్త్రదానము తాను చేసినాడు, పొట్ట దోషి భోజనము తాను చేసినాడు. దేవుడు ఎండకు పోయే వాళ్ళను నీడకు తీసి మరి తాజా మాజీ జెడ్పీటీసీ కనుకనే వీరానంతరెడ్డి గారు మరి పద్మమ్మ గారు పుణ్య దంపతులైన ఆ కూడవెల్లి మన ఆశీస్సులు కలిగి ఉండాలి. మరి ఐదు వందల పదకొండు రూపాయలే ఇంతమంది లోపల పుట్టిండు పిల్ల పుణ్యదానం చేయడానికి అరే పిలుస్తుంది కుమర వెళ్ళి.
సార్ రెండు నిమిషాలు ఆడనే ఉండు, ఆడనే సార్, ఆడనే ఒక్కనే ఉండు.
పండుగ సంక్రాంతి సందర్భంగా మన అరూరు గ్రామంలో యాదవులందరూ ఇక్కడ మన మల్లన్న దేవుడైన మన కుల దేవుడు అనుకుని అందరూ మరి దేవుడు అనేది అందరి వాడు, దేవుడు లేనిది మనం లేము. ఆ భగవంతుడు మల్లికార్జున స్వామి సాక్షాత్గా ఇక్కడ నిలిచిన మల్లన్న దేవుడు. మనము ఇక్కడ ఇప్పుడే అందరం బోనాలు పెట్టి బోనాలు మల్లన్న దేవునికి గౌరమ్మ మాతకు సమర్పించుకోవడం జరుగుతున్నది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మన యాదవ సంఘం అధ్యక్షుడు లింగయ్య గారికి, అదేవిధంగా మాజీ అధ్యక్షులు స్వామి గారికి, వార్డు మెంబర్లు మన మచ్చి గారికి, అదేవిధంగా రేఖ మచ్చి గారికి ఇద్దరికి, ఇక్కడ పాల్గొన్న అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్లకు పేరు పేరున పత్రికా సోదరులకు అందరికీ సాయంకాలం నమస్కారాలు తెలియపరుస్తున్నాను. ఈనాడు మల్లికార్జున స్వామికి మరి ఐలేళ్లలో, అదేవిధంగా మన దగ్గర ఇక్కడ మన పక్క జిల్లాలైన ఐలేళ్లలో కూడా బ్రహ్మాండంగా బోనాలు పెట్టి మరి చేస్తారు. మన దగ్గర కూడా ఇంతకుముందు కూడా కంటిన్యూ అవుతుంది. ఈ రోజు స్పెషల్ ఏంటంటే అన్నదాన కార్యక్రమం కూడా లింగయ్య గారు పెట్టడం. మరి ఇది ఆనవాయితీగా రాను రాను ఇంకా మంచిగా చేసుకొని మన అరూరు గ్రామంలోనే ఒక పండుగ వాతావరణాన్ని తీసుకొచ్చి ఈ అరూరు గ్రామానికి ఈ శివరాత్రి, సంక్రాంతికి రెండు పండుగలకు, ఎందుకంటే శివుడి భక్తుడైన ఈ మల్లికార్జునుడు మరి దేవుడు లేనిది ఇలా బ్రహ్మ విష్ణు శంకరులు ముగ్గురు దేవుళ్ళలో ఈ శివభక్తులము శివులు కొలుస్తాం కాబట్టి మనం నా ఇంట్లో కూడా మల్లన్న దేవుడు నేను కూడా పండుగ చేసుకుంటా. కాబట్టి మల్లన్న దేవుడు అనేది స్వాస్థ్యంగా అందరికీ కోరుకున్న కోరికలు నెరవేర్చే మన మల్లికార్జున స్వామికి ప్రత్యేకించి నేను నమస్కారాలు తెలియపరుస్తూ ఈ రోజు అరూరు గ్రామంలో బోనాలు పెట్టి ఇక్కడ బ్రహ్మాండంగా మనం ఇప్పుడే మల్లన్న దేవుని ఆశీర్వాదాలు తీసుకుంటున్నందుకు అందరికీ మన ఊరు ప్రజలకు పేరు పేరున మరోసారి ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. లింగయ్య గారు కూడా సొంత ఖర్చులతోటి ఈరోజు మరి అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని కోరుతున్నాం. ఎందుకంటే గతంలో కూడా వినాయక చవితి సందర్భంగా కూడా చూసినాం అన్నదాన కార్యక్రమం చేసిండు. అదే అదేవిధంగా ఈ రోజు కూడా అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతున్నది. ఇది ముఖ్యంగా ఏంటంటే ఏదైనా పెట్టినప్పుడు చాలు అనేది ఒక్కటే అన్నం. అన్నదాన కార్యక్రమం అనేది చాలా పవిత్రమైనది. ఎందుకంటే ఎవరైనా అన్నదా అన్నం తినేటప్పుడు ఒక బుక్క ఎక్కువైతే చాలు అంటాం, ఇంకా ఏ దాన్ని కూడా చాలు అని అనలేము. కాబట్టి అన్నదానం అనేది ఇది చాలా పవిత్రంగా చాలా. ఇంకోటి అందరం చేసేది కష్టం చేసినా ఏది చేసినా కంపల్సరీ భోజనము పట్టా పొట్ట అనేది అది ప్రతి మానవునికి అవసరం ఉన్నది. కాబట్టి ఇంకోటి పోతే ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని కూడా అందరూ భోజనం చేసి భగవంతుని ప్రసాదం కింద భావించుకొని భోజనం చేసి వెళ్ళాలని అందరి అక్క చెల్లెలను అందరూ కూడా కోరుతున్నాను. జై మల్లికార్జున స్వామికి, జై మల్లికార్జున స్వామికి, జై.
అరూరు యాదవ సంఘం అధ్యక్షులు మన లింగన్న గారు ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ బ్రహ్మోత్సవాలకి అత్యధికంగా మన అరూరు మహిళలందరూ కూడా ప్రత్యేకంగా బోనాలతోటి దాదాపుగా మనం చూస్తున్నాము. రాష్ట్రంలో ఫేమస్గా ఉన్నటువంటి కొమురవెల్లి మల్లన్న కానీ, ఐలేని మల్లన్న కానీ, అదేవిధంగా మన చెరువుగట్టు కానీ, ఈ విధంగా బోనాలతోని మన మనందరికీ ముఖ్యమైన దేవుడు దేవారాధనలో చేసినటువంటి ఓం నమః శివాయ శంకరుడికి మీ అందరూ పూజించుకుంటారు కాబట్టి మీరందరూ కూడా ప్రత్యేకంగా బోనాలతోటి అరూరు గ్రామ ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నందుకు గాను ప్రతి ఒక్కరికి కూడా అరూరి గ్రామ ప్రజలందరికీ కూడా భోగి మకర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికి కూడా అరూరు గ్రామ ప్రజలందరికీ కూడా మన మల్లన్న ఆశీస్సులు అందరికీ ఉండాలని చెప్పి అందరూ ఆరోగ్య ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన.
శ్రీ మల్లికార్జున స్వామిని గుడిని అలంకరించిన పెద్దలు కసిరబోయిన లింగయ్య గారు ప్రతి ఒక్క సంవత్సరం కూడా దేవుడు అంటే ఎంతో పరిచయైన ఆ దేవునికి ఈ గుడిని శుభ్రం చేసి ఇంత మంచిగా అలంకరణ చేసిందంటే కొమురవెల్లిలో, ఐలూరులో ఈ అంతటా ఇంత దూరం పోయి మనం ఆ దేవుణ్ణి అలంకరించుకునే బదులు ఛార్జీలు పెట్టుకొని ఆటోలు కట్టుకొని ట్రాక్టర్లు కట్టుకొని పోయేదానికన్నా మన అరూరులో ఇంత దగ్గర ఇంత బ్రహ్మాండమైన జాతర జరిపిస్తున్నాం.
అదేవిధంగా ఎంత మంచిగా జరిపిస్తుందంటే అంత సంతోషం. అదేవిధంగా ప్రతి ఒక్క సంవత్సరం కూడా వినాయకులకు ప్రతి ఒక్క వినాయకునికి ఎంతమంది వినాయకులు ఉంటే అంతమంది వినాయకులకు ఉన్నత సహాయశక్తిగా ఐదో పదో చందాలు ఇచ్చుకుంటూ వస్తుండు. అదేవిధంగా అన్ని దేవుళ్ళకి ఇయ్యంగా నేను ఈ మల్లన్న గుడికి ఎందుకు ఇవ్వద్దని చెప్పి చాలా గట్టితనంగా పెద్ద ఎత్తున పూనుకున్నాడు. ఒక్కడే ఇప్పుడు ఈ గుడి దాత ఒక్కడే పెట్టుకున్నాడు. అదేవిధంగా మన వాకిటి పద్మ వాకిటి అనంతరెడ్డి గారిని కూడా పిలిపించి ఆయనతో కూడా కొంతమంది చందాలు ఇవ్వమని చెప్పి ఆయనకు కోరడం జరిగింది. అదేవిధంగా అనంతరెడ్డి గారు కూడా ఇక్కడికి వచ్చినందుకు ఎంపీపీ తోటో, ఎంపీ నిధులతోటో, ఎమ్మెల్యే నిధులతోటో ఏపిస్తా అని గట్టిగా హామీ ఇచ్చిండు. ఇది మనకు చాలా సంతోషం. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా మనం ఈ గుడి అంటే అందరం సహకరించాలి. ఎవరో దాత పెట్టేటోడు ఒక్కడే పెడుతుండు, కనీసం వెనకంగా సపోర్ట్ అన్న లేకపోతే పెట్టే వాళ్ళకు పెట్టబుద్ధి కాదు, ఉండే వాళ్ళకు రాబుద్ధి కాదు. కాబట్టి మనం అందరం సహకరించాలి. పెట్టే వాళ్ళకు లింగయ్యకు సహకరిస్తే మనం ఖచ్చితంగా ఇంతకన్నా గొప్పగా చేస్తుందని లింగయ్యతో పాటు ఇంకోరైనా గొప్పగా వచ్చే వ్యక్తి ఉంటే చేయగలుగుతారు. ఆయన వెనకాల ఎవరు లేకపోతే ఎవరు కూడా చేయలేరు, వాళ్ళకు ముందడుగు వేయరు. అదేవిధంగా ఈ నాకు ఇచ్చిన ఉపన్యాన్ని ఉపన్యాసాన్ని ముగించుకుంటున్నాను. ఈ యొక్క పద్మా అనంతరెడ్డి వాకిటి మాజీ జెడ్పీటీసీ అనంతరెడ్డి గారికి పేరు పేరున అందరి తరపున నా యొక్క ఉదయపూర్వక ధన్యవాదాలు సమర్పిస్తున్నాను.
యాదవులు అందరూ ప్రతి సంవత్సరం కూడా బోనాలు ఏర్పాటు చేస్తారు. మల్లికార్జున స్వామికి బోనాలు తీయడం జరుగుతుంది. దాన్ని పొడగొట్టకుండా కసరమైన లింగయ్య యాదవ్ గత కొన్ని సంవత్సరాలుగా తన సొంత నిధులతో ఈ రోజు కూడా దాదాపు ఒక నలభై యాభై వేలు తన సొంత ఖర్చులు పెట్టుకొని ఈ రోజు ఎవరు కూడా ఒక రూపాయి ఎవరు కూడా ఇవ్వలేదు, ఎవరి దగ్గర కూడా ఒక రూపాయి చందా అడగలేదు. ఆయన సొంతంగా ఇప్పుడు లైటింగ్ ఏంది ఇదంతా కూడా గుడి కలర్లు కానీ అన్ని కూడా ఆయన సొంత నిధులతో చేసినాడు. కాబట్టి దేవుడి ఆశీస్సులు ఎప్పుడు కూడా అతని పైన ఉండాలి. ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా చేయాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా దాదాపు ఒక ఆరు వందల మందికి ఏడు వందల మందికి అన్నదానం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. గ్రామస్తులు అందరం కూడా ఆ భోజనాలు చేసి వెళ్ళాలని కోరుతున్నాము. ఈ మాజీ యాదవ్ సంఘం అధ్యక్షుడు ఆవుల స్వామి గారు మాట్లాడు.
మనం ఈ రోజు పండుగ పిలవగానే మనం వచ్చి ముఖ్య అతిథి వచ్చేటువంటి మన మాజీ జెడ్పీటీసీ గారు అనంతరెడ్డి గారికి, మరి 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 రాజ్యసభ అధ్యక్షులు మరి లింగ యాదవ్ వార్డు మెంబర్లకు, వచ్చిన ప్రజలు ఒకరే చెప్పారంటే మరి ఒకరే అడుగుతున్నాం ఉదవాన్సిని, మాకు ఎంపీ ద్వారా మా మంత్రి ద్వారా ఏదైనా ఒకటి మా సీసీ ఒకటి వేయించాలి. మా సీసీ వేపిస్తే జర గుడికి, ఎందుకంటే గుడి కట్టుకున్నాం, ఒక గోపురం మిగిలింది, పార్గోడ ఒకటి మిగిలింది. ఒక సీసీ మాత్రం గవర్నమెంట్ పనికి వెళ్ళి ఒక సీసీ వేపిస్తే మా అందరికి, ఎందుకంటే ఇక్కడ వచ్చినాక ఇబ్బంది అవుతుంది. గుడి కట్టుకున్నాం, మూడు పండుగలు వేసుకున్నాం, మళ్ళీ గోపురం కట్టుకొని సీసీ పార్గోడ కట్టుకుని ఇంకో మూడు ఇంకో ఐదో పండుగ మూడో నాలుగో పండుగ చేసుకుని రెడీగా ఉన్నాం. కాబట్టి మీ పెద్ద మనుషులు ఒక హామీ అని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను.
స్వామి కోరినట్టు మన మల్లన్న దేవుని గుడి చుట్టూ కంపల్సరీ ఎమ్మెల్యే గారితో నిధుల నుంచి కంపల్సరీ ఇక్కడ సీసీ రోడ్ వేయిస్తామని దాదాపు, ఎందుకంటే సీసీ రోడ్లు అరువులో దాదాపు చేసుకోవడం జరిగింది. ఇంకా కొన్ని ఏమైనా పెండింగ్ ఉన్నటితో పాటు ఈ గుడి చుట్టూ కూడా కంపల్సరీ సీసీ చేసుకుందామని నేను సభాముఖంగా తెలియపరుస్తున్నాను. Thank you.
ZPTC గారికి ధన్యవాదాలు.
ఈరోజు సంక్రాంతి ఆ, పురస్కరించుకొని భోగి పండుగ ప్రతి సంవత్సరం మనం కూడా ఆ భోగి పండుగ సందర్భంగా బోనాలు వెళ్తున్నాం. మరి ఈ రోజు కూడా బ్రహ్మాండంగా ఐలేని మల్లన్న, కోరేలు మల్లన్న, శ్రీశైల మల్లికార్జున స్వామికి ఏ విధంగానైతే జాతర సాగుతుందో మన అర్రూరులో మన మల్లన్న గుడి కాడ ఈ విధంగా జాతర సాగుతుంది. కాబట్టి మహిళలందరూ బోనాలు తీసుకొని ఇక్కడికి వచ్చి మల్లన్న దేవునికి ఇచ్చిన వల్ల వాళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాం. అదేవిధంగా అందరూ నిదానంగా, పని ఎప్పుడు ఉండే ఉంటది, తొందర ఉండే ఉంటది, నిదానంగా బోనం సమర్పించుకొని అందరూ అన్నదానం చేసి ఇంటికి వెళ్ళగలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మన మల్లన్న పండుగ మళ్ళా దగ్గరికి వస్తుంది. సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత గోపురం ఒకటి ఉంది. మరి మనకు ఎమ్మెల్యే గారు ఇచ్చిన దాని పైసలల్లా దాదాపు లక్ష రూపాయలు మిగిలినాయి. ఇంకొక లక్ష రూపాయలు అట్లనే ఉన్నాయి. ఆ లక్ష రూపాయల దండకు ఇంకొన్ని పది పైసలు వేసుకొని గోపురం నిర్మించుకొని పారు ఓడొకటి, అదేవిధంగా పెద్దలు మాజీ జెడ్పీటీసీ అనంతరెడ్డి గారు కూడా మన సీసీ రోడ్ వేపిస్తా అన్నాడు, సీసీ లోపల వేపిస్తా అన్నాడు. ఆ పారు ఓడ ఒకటి, గోపురం ఒకటి చేసుకొని మనం ఆ రోజు పండుగ చేసుకుందాం. ప్రతి సంవత్సరం ఆ భగవంతుని దయ వల్ల అందరికీ ఆయుర ఆరోగ్యాలతో నిండు నూరేళ్ళు జీవించాలి. పాడి పంట అందరూ మంచిగా పాడి పంట పండించుకోవాలి. బయటి ఖర్చులు ఎలా తీసుకొని పాడి పంట మీద ఆ పైసలు మంచిగా కుటుంబాన్ని మంచిగా అధిక లాభాలు పొందాలని కోరుకుంటా ఉన్నాను.